అంత టాక్లన్ దోలర్ చేసి కమనేట్ లో తీసి కాలి కుట్లకి పోయండి ఈగన్ రామన్ బూయ ఎక్కడ ఉంది చూసి గోదుల ఆర్ ఎన్ బి ఆర్ ఇలే ఏన్ రామన్ ఈ అన్నది చేసి సైడ్ ఫ్రంట్ తోడచ్చు అన్నదగ రిషన్ మీద చిన్న మంచి కట్ మనిని పెట్టి కడై రిషన్ బజట్ మీద ప్రమాదాలెవర చూడండి అచ్చం అంతా టాక్లన్ దోలర్ చేసి కమనేట్ లో వాడు కొద్దిగా చెప్పని కొంచెం సామేజ్ చెప్పాను కదా దానికి ట్రాక్టర్ చూసుకోవడం లేదు తెలియదు అంటే అక్కడ వాడే ఇదంతా శక్తి చేయాలి ఎక్కడ గార్బేజ్ అనేది కనబడదు గడ్డి మొక్కలు కానీ పెట్టు మొక్కలు కానీ తుక్కు కానీ అట్లాంటి క్యారీ బ్యాగ్ కానీ నేను పదే పదే చెప్తున్నా ఏంటిది మా నీ ఇంటి ముందు ఊరుకుంటావా నీ ఊళ్ళో ఎట్లుంటే ఊరుకుంటా మాట్లాడితే అర్థం కానీ సాయంత్రంలో రోడ్డ కనబడీనా చెప్పేసి మనవాసం కొరగా ఆ కూడా అది రోజు తీసి చెప్పండి దాన్ని అండర్ గ్రౌండ్ జనాలు బయట కలిసి కొద్ది ఇక్కడ ముందు మీరు నెంబర్ దగ్గర కలగడం అన్నీ నేను తర్వాత ప్లాన్ చేస్తా అన్ని దిగబెట్టింది రోడ్ల గొప్పలు ఉప్పు మురుగు దుసరా క్రీద్ అవ్వాలి వస్తా మట్టి తీసేసి రోడ్డు టర్నింగ్ కూడా కవర్ అవుతుంది మట్టి తీసేసి లోపలంతా గ్రౌండ్ ఫిలింగ్ చేసి మెటల్ ఫిలింగ్ చేయ నిదీ సరి చేస్తారు దొడ్డ పడని ట్రైన్ మళ్ళీ కొత్త మళ్ళీ కొత్త ట్రైనింగ్ చేసి శాశ్వతంగా ఇక్కడ నీళ్ళు అనేది కనపడకూడదు ఈ ముడిగా ఉండకూడదు అసహ్యంగా కనపడకూడదు చంప కనపడకూడదు ఈ డ్రైనేజ్ వదిన తొవించి లేపాలి అది సర్వే చేయించి అటు ఉంటే కనుక అటు వేసేయాలి డ్రైనేజ్ అటు లేకపోతే ఎట్లా వేయాలి ఆ డ్రైనేజ్ ఏంటనే నేను ఆలోచిస్తాను అని డిస్కస్ చేస్తా మీకు దగ్గరుండి మన అద్దుగాడికి ఒకరిని ఇబ్బంది పెడదాం ఉద్దేశం కాకుండా ఆ మెరకంతా తీసేయండి తీసేసింది దాంతోపాటు రావులు కూడా ప్యాక్ చేయండి అంత టాక్ అంత లోర్ చేసి కమినెట్ లో తీసి కాలి కుట్లకి పోయండి ఈగన రామను బూయ ఎక్కడ ఉంది చూసి గోదుల ఆర్ ఎన్ బి ఆర్ ఇలే ఏన రామను ఇయను తీసి కచేటంటా పోదచ్చు అంటేగా రిషన్ మీద మంచి మంచి టైమ్ మంచి పెట్టి రిషన్ బజట్ మీద ప్రమాదాల వరకు చూడండి अच्छा అంతా మొత్తం తీసి కమినెట్ లో కాదు కొంచార్బేజ్ కాబట్టి చూపించాను కదా దానికో ట్రాక్టర్ దాని కూడా ట్రాక్టర్ ఇస్తాం నేను అక్కడ ఇదంతా చర్చించి చక్కడ గార్బేజ్ అనేది కనబడదు గడ్డి మొక్కలు కానీ పెట్టు మొక్కలు కానీ తుక్కు కానీ అట్లాంటి క్యారీ బ్యాగ్ కానీ నేను పదే పదే చెప్తున్నాను ఏంటిది మా బనా ఎప్పుడు ఇంటి ముందు ఉండికుంటావా

చె దాని అండర్ గ్రౌండ్ అయితే కొట్టుకోలేదు జనరల్ బ్యాట్ కలిసి కొట్టుకోవాలి బాగా ఇక్కడ ముందు సంపడ దగ్గర కనగడం అయినా నేను కదా ముఖ్య కొబ్బులుంటాడు ఉప్పు మురుగురంతా క్రీద్వ్వాలిటీ వస్తా తీసేసి రోడ్డు టన్నీ కూడా కవర్ అవుతుంది మట్టి తీసేసి

శాశ్వతంగా ఇక్కడ నీళ్ళు అనేది కనపడకూడదు ఈ ముడిగా ఉండకూడదు అసహ్యంగా కనపడకూడదు చంప కనపడకూడదు ఈ డ్రైనేజ్ వదిన తొవించి లేపాలి అది సర్వే చేయించి అటు ఉంటే కనుక అటు వేసేయాలి డ్రైనేజ్ అటు లేకపోతే ఎట్లా వేయాలి ఆ డ్రైనేజ్ ఏంటనే నేను ఆలోచిస్తాను అని డిస్కస్ చేస్తాను మీకు ఇది దగ్గరుండి మన అద్దుగాడికి ఒకరి ఇబ్బంది పెడదామనే ఉద్దేశం కాకుండా ఆ మెరకంతా తీసేయండి దాంతో దాంతోపాటు రావులు కూడా ప్యాక్ చేయండి